దోమల బెడద నుంచి ఇలాక్కూడా తప్పించుకోవచ్చా? What idea! మనం ప్రతిరోజు నిద్రపోయేటప్పుడు దోమలు చేసే సౌండ్ అంతా ఇంతా కాదు. వాటిని తరిమి కొట్టేందుకు మస్కిటో కాయిల్స్ లేదా గుడ్ నైట్ లాంటివి బెడ్రూమ్లో పెట్టుకుంటాం. అయితే ఈ యువకుడు కొంచెం కొత్తగా ఆలోచించాడు. అదేమిటి అంటే, దోమల బెడద నుంచి తప్పించుకునేందుకు ఏం చేశాడో చూస్తే మీరు మతిపోయినట్టే. పైన పేర్కొన్న వీడియోని మీరు చూసారా? ఓ యువకుడు తాను నిద్రపోయేటప్పుడు దోమల బెడద ఉండకూడదని ఏకంగా ఒక పెద్ద పెట్టె, అట్టపెట్టెను తన బెడ్గా మార్చేసుకున్నాడు. అంతేకాదు, పడుకున్న తర్వాత ఆ అట్టపెట్టె క్లోజ్ కావడానికి పైన ఓ ట్రాన్స్పరెంట్ డోరు లాంటిది కూడా ఏర్పాటు చేసుకున్నాడు. అంతే కాదండోయ్, పక్కన మస్కిటో కాయిల్స్ కూడా వెలిగించాడు ఈ యువకుడు. టెక్నిక్ జనాలు ఫిదా అయ్యారు. కాగా సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతుండగా నెటిజన్లు వరుసపెట్టి కామెంట్లు తెగ చేస్తున్నారు ఈ వీడియోకు.